K C R Nagar complete view చూద్దాం. ఇన్సైడ్ లోపల ఏం చేశారు.
आप देख रहे हैं N N C news.
Hello friends, N N C న్యూస్లో స్వాగతం సుస్వాగతం. నేను మీ రషీద్ని. ఈరోజు మనం night view, complete night view K C R Nagar two B H K dignity housing society గురించి మనం లోపల వ్యూ కూడా చూద్దాం, తెలుసుకున్నాం. ఇంకా ఏమేమి జరిగిపోతుంది, ఇంకా మన ఫ్లాట్లు ఎప్పుడు దొరుకుతాయి, మళ్ళీ ఇంకా చాలా బోల్డ్ అన్ని న్యూస్లు ఉన్నాయి. షాపుల గురించి కానీ, kcr two bhk ఇంకా వేరే బ్లాకుల గురించి కానీ అన్నీ మనం మాట్లాడదాం. కానీ ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే స్కిప్ చేస్తే మిగతా మీకు అప్డేట్స్ అనేది ఇంకా వేరే వేరే కొత్త వ్యూస్ అనేది మీకు తెలీదు. ఇది నైట్ వ్యూ. ఇది ఒక బిల్డింగ్, ఒక బ్లాక్, ఒక నైట్ వ్యూ మొత్తం మేము ఎక్స్క్లూజివ్ కవరేజ్ చేసాం నైట్లో. ఇది నైట్లో ఒక బిల్డింగ్కి సంబంధించిన కింద పార్కింగ్లో లైట్స్ ఎలా ఉంటాయి, తర్వాత అప్ స్టేట్స్ మీద దానికి దానికి లైటింగ్స్ ఎలా ఉంటుంది అనేది మేము మొత్తం అక్కడ ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ మీకు ఇస్తున్నాం. అక్కడ లోపల నైట్ వ్యూలో చాలామంది నైట్లో ఉండలేకపోయారు కాబట్టి, అంటే బయట ఉన్న వాళ్ళందరికీ ఇది తెలుస్తానికి మేము నైట్ వ్యూ పెట్టాము. ఇది బిల్డింగ్ లోపల లిఫ్ట్ అండి. లిఫ్ట్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఎక్సలెంట్ లిఫ్ట్. లిఫ్ట్ చాలా నాయిస్లెస్, అంటే సౌండ్ అదేం రావట్లేదు. లిఫ్ట్ లోపల నుంచి మేము ఒక ఫ్లాట్లోకి రెనివేషన్ చేశారు, అందులోకి వెళ్ళాము. ఇది రెనివేషన్ చేశారు అంటే టూ బిహెచ్కే దాంట్లో మొత్తం టైల్స్ కింద టైల్స్ వేయించుకొని కలరింగ్ చేయించుకొని అక్కడ చాలామంది కాంట్రాక్టర్లకు పనులు ఇచ్చి చాలామంది సొంతంగా చేయించుకుంటున్నారు. డబ్బులు ఉన్న వాళ్ళేమో ఇలా చేయించుకుంటున్నారు, పేదవాళ్ళు ఎలా ఇచ్చారో అందులోనే అలా అడ్జస్ట్ అయిపోతున్నారు. ఇది హాల్ అండి. హాల్లో మొత్తం కలరింగ్, టాప్ పైన సీలింగ్ పైన పిఓపి వర్క్లు కొంచెం చేయించుకొని హాల్లో మొత్తం కలరింగు అండ్ కింద టైల్స్ వేయించుకొని చక్కగా అంతం అందంగా టైల్స్ వేసుకొని మొత్తం ఎవరికి ఎంత వీలైతే వాళ్ళు అలా చేసుకుంటున్నారు. ఎందుకంటే పేదోళ్ళకు వచ్చిన టూ బిహెచ్కే గవర్నమెంట్ తరపు నుంచి ఇచ్చిన దానికి వాళ్ళ తరపు నుంచి ఏమేం చేసుకోగలరో వాళ్ళ ఇంటిని అందంగా తయారు చేసుకుంటానికి ప్రయత్నిస్తున్నారు. ఎవరి దగ్గర డబ్బులు ఉందో వాళ్ళు తయారు చేసుకుంటారు, రెడీ చేసుకుంటారు. ఎవరి దగ్గర లేదో వాళ్ళు చున్నం ఏదైనా కలర్ గవర్నమెంట్ వేసిన కలర్ మీదే వాళ్ళు దిగుతారు. ఇది అక్కడ పరిస్థితి. అయితే అక్కడ ఇది ఒక బెడ్రూమ్ అండి, అది బెడ్రూము. ఇది మళ్ళీ లెఫ్ట్ సైడ్లో ఇంకో బెడ్రూము. ఇది సెల్ఫ్లు అవన్నీ వాళ్ళు సో అంటే వీళ్ళు కట్టుకుంది. అది యాక్చువల్గా సెల్ఫ్లు అనేది అది లోపల ఉండవు. ఈ సెల్ఫ్లు సైడ్ నుంచి ఒక సైడ్ నుంచి ఈ విండో ఎంట్రన్స్ దగ్గర కామన్ ఏరియా దగ్గర ఇది విండో. తర్వాత ఇక్కడ ఇది అటాచ్ మాస్టర్ బెడ్రూమ్, ఇది అటాచ్ టాయిలెట్. లోపల కూడా వీళ్ళు ఏంటంటే ఆ టైల్స్ వేయించుకున్నారు మంచిగా, చాలా బ్యూటిఫుల్ కనిపిస్తుంది, చాలా అందంగా కనిపిస్తుంది. ఇది గవర్నమెంట్ టూ బీహెచ్కేలా అనిపించట్లేదు ఇది ఈ పనులు జరిగిన తర్వాత. మళ్ళీ ఈ తర్వాత ఇది మాస్టర్ బెడ్రూమ్ ఆపోజిట్లో ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్లో చాలా అద్భుతంగా తను కింద గ్రానైట్ వేయించుకున్నారు, వాష్ బేసిన్ చేంజ్ చేయించుకున్నారు. ప్లస్ పైన మొత్తం టైల్స్లో అది ఫ్రూట్స్ టైప్లో కిచెన్. ఈ సెల్ఫ్లు ఈ సెల్ఫ్లన్నీ ఇక్కడ ఇది స్పెషల్గా అంటే సపరేట్గా కట్టించుకుంది, దాంట్లో ఇది సంబంధం లేదు. గవర్నమెంట్ దానికి దీనికి వీళ్ళు చేసుకున్న డిఫరెన్స్ ఎంతో మేము చూపిస్తున్నాం. ఇది వచ్చేసి ఇది బాల్కనీలో వాష్ ఏరియా ఉంది. ఆ వాష్ ఏరియాలో కూడా ఇలా మొత్తం టైల్స్ వేసుకున్నారు. చాలా అందంగా, చాలా బ్యూటిఫుల్ కనిపిస్తుంది. ఇది కిచెన్లో తాప్దాని పైన తర్వాత సెల్ఫ్లు కట్టించుకున్నారు. కిచెన్ ఏరియా కొంచెం వాష్ బేసిన్ తర్వాత కొంచెం చిన్నగా కనిపిస్తుంది. ఈ తర్వాత ఇది వచ్చేసి మన కామన్ టాయిలెట్ అండి. అంటే కామన్ టాయిలెట్, హాల్లో ఉన్న కామన్ టాయిలెట్ని కూడా కంప్లీట్గా టైల్స్ వేయించుకొని ఇది కంప్లీట్ రెనోవేషన్ వీడియో చూపించాము. ఇప్పుడు నైట్ వ్యూ చూపిస్తున్నాము. నైట్ వ్యూ మొత్తం కంప్లీట్గా రాత్రి ఎక్స్క్లూజివ్, ఇది రాత్రి పూట ఎలా ఉంటుంది అనేది మేము ఈ ఈ ఫుటేజ్ మీకు చూపిస్తున్నాము. నైట్లో ఇది kcr Nagar two B H K ఒక బ్లాక్ ఎలా ఉంటుంది అనేది. కానీ ఇక్కడ ఇంకా చాలా వర్క్లు పెండింగ్ ఉన్నాయండి. కొన్ని లిఫ్ట్లో పనులు కాలేదు, కొన్ని లిఫ్ట్లో నాయిస్ వస్తుంది, కొన్ని లిఫ్ట్లో ప్రాబ్లం ఉన్నాయి. ఇంకా అక్కడ స్ట్రీట్ లైట్స్ కూడా ఇంకా స్టార్ట్ కాలేదు. చాలా బ్లాక్ వాళ్ళకి ఇవ్వాల్సింది వెయిట్ చేస్తున్నారు. NNC news చూస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా వేరే వేరే కొత్త మేము చూపిస్తూ ఉంటాం. సత్యమేవ జయతే. జై హింద్.